చాలా బాగున్నామండి. దుర్గమ్మకు పూజ చేసుకున్నాం మేము ఆ రోజు. అండ్ తర్వాత ఇక్కడ వర్క్ స్టార్ట్ చేశాను. వర్క్ చేస్తూ ఉండగా అమ్మ ఏమో జ్యూస్ తీసుకొచ్చి ఇచ్చింది. జ్యూస్ తాగాను. జ్యూస్ తాగేసి అలా కూర్చుని తాగుతున్నానండి. అక్కలు ఎప్పుడు వస్తారని వెయిట్ చేస్తున్నాను. ఇక్కడ మా అమ్మకి మూవీ పెట్టాను, గుండమ్మ అనే సినిమా అంట. మా అమ్మకి ఫేవరెట్ అంటే చాలా ఇష్టం అంటే చూసింది. ఇక్కడ అక్క చెల్లి ఇంకొచ్చేసారు వైజాగ్ నుంచి 1 మంత్ వచ్చి. ఇంకా టామ్ గడితో ఫుల్గా ఆడేసింది చెల్లి. టామ్ గడు కూడా వాళ్ళని బాగా మిస్ అయ్యాడు. చూడండి ఎంత బాగా ఆడుతున్నాడు. ఇక్కడ మ్యూజిక్ పెట్టాను నేను ఫస్ట్ వీడియోలో, అది కాపీ రైట్స్ పడిపోయింది, అందుకే డిలీట్ చేసి మళ్ళీ వీడియోకి వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఇక్కడ మా అమ్మతో మాట్లాడేటప్పుడు టామీ గడిని పట్టించుకోలేదని మళ్ళీ పిలిస్తే రాదు చూడండి, అలా వెళ్ళిపోద్ది. మళ్ళీ అలా పిలుస్తుంటే వెళ్తాడు. అప్పుడు పండు కూడా వచ్చి ముగ్గురు ఆడుతూ ఉంటారు. అలాగన ఇక్కడ ముగ్గురం కూర్చొని ముచ్చట్లు పెట్టామండి. ఇలా అక్కడ ఏమేమి చేసాందో చెల్లి అన్నీ చెప్తుంది నాతో. తర్వాత అమ్మ వచ్చింది, అమ్మని పట్టుకొని అలాగే ఏడ్చేసిందండి అక్క. వాళ్ళకి తెలియదు నేను వీడియో తీస్తున్నానని చెప్పేసి, తెలియకుండా తీసానండి వీడియో. అలాగా పండు తోసేస్తుంది నాకు అమ్మ నాకు అమ్మ అంటూ. ముగ్గురు అలాగా పట్టుకొని కొంతసేపు కూర్చున్నారు. తర్వాత పండు నా కోసం ఏమేమి తీసుకొచ్చిందో బయట తీస్తుంది. మళ్ళీ అక్కడ ఏమేమి కొనుక్కున్నది అవన్నీ చూపిస్తుంది అన్నమాట. అక్క ఇవి కొన్నా అవి కొన్నా అనేసి చెప్తుంది. అయిపోయాక అవన్నీ తీసి నాకు ఇస్తుంది అన్నమాట. నాకు ఏమేమి తీసుకొచ్చింది అని నేను ఇవ్వగానే ఫస్ట్ స్వీట్ తీసుకొని తిన్నానండి. స్వీట్లు చాలా బాగుంది స్వీటు. అండ్ తర్వాత మళ్ళీ నా వర్క్ స్టార్ట్ చేశాను. ఇప్పటి వరకు చూసినందుకు thank you so much అండి.